హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి నేను ఎలా కలశం పెట్టుకుంటాను ప్రతి శుక్రవారం అన్నది, అలాగే కలశంలోకి ఏమేమి వస్తువులు అయితే వేస్ వేసుకుంటాను అనేది అయితే వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ కాకుండా చూసేయండి. ముందుగా అయితే వాటర్ అయితే మనము ఫ్రెష్ నీళ్ళు అయితే పట్టుకోవాలండి. బిందుగులోవి అలాగే అలా తీసుకోకూడదు అనమాట. ఎప్పుడు కూడా నిండు బిందుగులోవే తీసుకోవాలన్నమాట. వాడిండే బిందుగుల్లో కానీ అలా తీసుకోకూడదు. ఇంక ఇక్కడైతే నేను నిండు బిందుగులో అయితే తీసుకున్నాను. దానిలోకి ఆ కలశంలోకి పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, అలాగే కొంచెం పచ్చకర్పూరము, తర్వాత చిట్టి గాజులు, తర్వాత వచ్చేసేసి తామర గింజ, తర్వాత గోమాత చక్రము, అలాగే కొంచెం అయితే ఇది రోజ్ వాటర్ అయితే వేసుకున్నానండి. తర్వాత లవంగాలు, ఒక యాలక్కి కూడా వేసుకోవాలన్నమాట. మీకైతే అక్కడ స్కిడ్ అయిపోయింది, చూ మీరు తప్పకుండా వేసుకోండి. అలా వేసుకున్నాం అనుకోండి, మనం వీక్లీకి ఒకసారి మనం కలశం అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాం కదా. అలా అలా ఉన్నప్పుడు వాటర్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. అవన్నీ వేసుకోవడం వల్ల రోజ్ వాటరు, పచ్చకర్పూరము, యాలక్కి, అలాగే లవంగ ఇలా వేసుకోవడము వాటర్ అనేది స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. మ మనకి ఎక్కడైతే మనకి శుచిగా ఉంటామో, శుచిగా మనం పూజా రూమ్ పెట్టుకుంటామో అక్కడే లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ఆ విధంగా అయితే వేసుకునేసి ఇంక ఇక్కడైతే చుట్టూ మనకి మనకు నచ్చిన విధంగా అమ్మకైతే ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరికి అలవాటు ఆనవాయితీ ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదండి. నార్మల్ కలశమైన మనకు నచ్చిన విధంగా అయితే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. మనకి ఎలా అనిపిస్తే, మనకి ఎలా తోచితే అలా అయితే మనము అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి కలశం అయితే రెడీ అయిపోయిందండి. ప్రతి ప్రతి ప్రతిరోజు కూడా నేను ఇలా ముఖవాడ అనేది కంపల్సరీ పెట్టుకుంటానండి. గురువారం వచ్చేసి ఇంకా ఈవినింగ్ అలాగే మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడైతే ఇంకా పూజా రూమ్ అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఫొటోస్ వచ్చేసరికి పదహైదు రోజులకు ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటానండి. ఇంక నార్మల్ కలశంకి సంబంధించిన వస్తువులు, దీపారాధనకు సంబంధించిన వస్తువులు అనేది గురువారం అనేది క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంక ముందు రోజే తీసేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ తొందరగా హర్లీగా పూజ చేసుకోవడానికి వీలుంటుంది. అదే మనం ప్రతి ఒక్క పని చేసుకుని ఇంట్లో మాపు పెట్టుకోవడంతో ఇంకా అన్ని పనులు చేసుకోవాలనుకోండి, కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. మనం ముందు రోజే చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం తొందరగా ఇంకా లేచేసి స్నానం చేసేసి పూజ రూమ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మందారం పూలతో అయితే ఇలా అయితే అలంకరించుకున్నానండి. అలాగే గులాబీలు కూడా ఉన్నాయి. నాకున్నంతలో నేను పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. మీకు ఎలా మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా మాకు కామెంట్లో షేర్ చేయండి. సింపుల్గా అయితే ఈ ప్రతి శుక్రవారము కూడా ప్రతి డే కూడా ఇలాగే పూజ చేసుకుంటూ ఉంటాను. మీకు వీడియోస్ కూడా ముందు వీడియోలో ఉన్నాయండి. ప్రతిరోజు కూడా చేసుకునేది నిత్య పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలనేది. అలాగే శుక్రవారం వచ్చేసరికి అష్టోత్తరాలు అలాగా కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. అమ్మవారికి కొంచెం ఇష్టంగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ప్రతి శుక్రవారం వస్తేనే ఒక పండుగలాగా ఉంటుందన్నమాట. నాకు కూడా సేమ్ అండి, ఒక పండుగలాగానే ఫీల్ అవుతూ ఉంటాను. ఇంక ఇక్కడైతే అమ్మవారికి అయితే ఇంకా కలశాన్ని అయితే ఏర్పాటు చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయండి, వినాయకుడు అలాగే వెంకటరమణ స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే నేను అభిషేకాలు అయితే చేసేసి ఇంక ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. మీకు అవి చూపించలేదండి, వీడియో ఎక్కడ స్కిట్ అయిపోయింది, రేపటి వీడియోలో చూపిస్తాను అనమాట. ఏదైనా ఇంపార్టెంట్ విగ్రహాలు ఉన్నాయనుకోండి, కంపల్సరీ ప్రతిరోజు వాటర్ అన్నా వాటర్ పసుపు కుంకుమతో అయినా మనము అమ్మవారికి అనేది ఇది చేసుకోవాలి, అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. ప్రతినిత్యము చేసుకోవడం వల్ల మనకి చాలా మంచిది, ఇంట్లో మంచి పాజిటివ్ ఉంటుంది. అలాగే మనకు కూడా చెడు అలవాట్లు లేకుండా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి కష్టాన్నైనా మనము జ ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనము దాన్ని ఎదుర్కోగలము అనే ధైర్యం కూడా వస్తుందండి. ప్రతినిత్యము మనము దైవారాధన చేసుకోవడం వలన ఎలాంటి సమస్యకైనా భయపడే ప్రసక్తే ఉండదన్నమాట. సేమ్ ఇక్కడైతే నాకైతే అలానే ఉందండి. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, నేను పూజా రూమ్లోకి వెళ్ళి నా మనసులో బాధ అయితే అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటాను. సేమ్ నాకైతే ప్రాబ్లమ్స్ అయితే అప్పటికి క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా దీపారాధన కూడా చేసేసాను. దీపం కూడా అక్షంతలు వేసేసి ఒక పుష్పం పెట్టేసి నమస్కరించుకున్నాను. పుష్పాలు ఎక్కువ లేవు అనుకోండి, అక్షంతలైనా వేసేసి నమస్కారం పెట్టుకోవచ్చు అండి. ఉన్నాయనుకోండి పు పుష్పాలతోనే మనం అలంకరించుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి దీపారాధన అయితే చేసేసానండి. మన ఇష్టం అండి, మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు అనమాట, మన ఓపిక అనమాట. మినిమం అయితే ఒక టూ అయితే పెట్టుకోవచ్చు. దానిపైన మీకు ఎన్ని ఇష్టం వస్తే ఒక ఐదు కానీ తొమ్మిది కానీ మూడు కానీ ఇలా మీకు ఎలా అమ్మవారికి కొలిచాలనుకుంటే అలా కొలుచుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను సింపుల్గా అయితే. ఉన్నంతలోనే కాదండి, మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రతిరోజు మనకి ఇలా చేసుకోవడం వల్ల మనకు అప్పుడే తెలిసిపోతుందండి ముందుకి ఇప్పటికి ఎలా ఉన్నాము, ఏమి మన పరిస్థితి ఏంటి, అప్పుడు చేయకుండా ముందు ఎలా ఉన్నాము, చేసిన తర్వాత ఎలా ఉన్నాము అనేది మీకే అర్థమవుతుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే మాదైతే ఇంటి దేవుడు వచ్చేసి శుక్రవారం శనివారం అనమాట, సారీ మాది నరసింహస్వామి అనమాట. నేను ప్రతి శనివారము నేను కలశం అనేది ఏర్పాటు చేసేదాన్ని. అప్పట్లో కొంచెము మళ్ళీ ఒకసారి అయితే ఏదో కొంచెము ముందు రోజు ఏదో ఫెస్టివల్స్ ఏమో వచ్చిందండి. ప్రతి శనివారము కూడా నేను కలశం అనేది ఏర్పాటు చేసుకునేదాన్ని. మళ్ళీ ఏదో ఫెస్టివల్స్ వచ్చిందండి, నాకు అంతగా గుర్తుకులేదనమాట. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనమాట ఈ మాట వచ్చేసి. సరేలే అనేసి ఇంక శుక్రవారం అయితే కలశం పెట్టాను. ఆ రోజు అయితే కొంచెము నాకు ఎందుకో బాగా అనిపించిందండి, ఏదో ఒక సంథింగ్ జరిగిందనమాట.
ఇంకా ఆ రోజున ఇంకా అయితే నేను ప్రతి శుక్రవారం హే ప్రతి శుక్రవారము కూడా కలశం పెట్టుకుందాం అనేసి డిసైడ్ అయ్యానమాట. అప్పటి ఇంకా ప్రతి శుక్రవారము క కలశం పెట్టేసరికి నాకు ఏదో ఒక మంచి శుభవార్త తెలిసేదండి. అలా అయ్యేసి నేను శుక్రవారం అనేది అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకా శనివారం అనేది నార్మల్గా పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా శుక్రవారం అయితే కలశం అయితే ఏర్పాటు చేసుకొని అమ్మవారికి అష్టోత్తరాలతో అయితే అష్టోత్తరాలు చదువుకుంటూ అక్షంతలు వేసుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేసుకు చేసుకుంటాను అనమాట. ప్రతి శుక్రవారము కూడా నాకు ఉన్నంతలో పండుగలాగే చేసుకుంటానండి. నార్మల్గా పండుగలు వస్తే ఎలా ఫీల్ అవుతానో ప్రతి శుక్రవారం కూడా నేను అలానే ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. అమ్మవారు చూసారు కదండి, ముఖవాడం అయితే నిజంగా అంటే చిన్న పాపలాగా కనిపిస్తూ ఉంటుంది. నిజంగా అంటే పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా ఆ అగరబత్తి ధూపంలో అమ్మవారికి చూస్తూ ఉంటే నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ముందుగా అయితే ఇంకంతా కలశమంతా ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా విఘ్నేశ్వరుని అయితే పూజించుకుంటానండి. మనకి ఎలాంటి పూజల్లో కానీ, ఎలాంటి పనుల్లో కొన్ని, ఎలాంటి ఎలాంటి ఊర్లో, ఎలాంటి శుభకార్యాల్లో కూడా ఎలాంటి అడ్డంకు లేకుండా జయంగా జరగాలని మనస్ఫూర్తిగా అయితే విఘ్నేశ్వరుని అయితే పూజించుకొని అలాగే అగరబత్తీలతో ధూపం వేసేసి తర్వాత హారతి అయితే ఇచ్చుకుంటాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరాలతో ఇంక ఇక్కడైతే తామర గింజలతో అయితే అష్టోత్తరాలు అయితే చేస్తూ ఉన్నానండి. నా దగ్గర తామర గింజలు కొన్నే ఉన్నాయండి. దాంతోపాటు మనకి చిట్టి గాజులు అలాగే గవ్వలు అవన్నీ ఉంటాయి కదండి, లక్ష్మీకరమైన వస్తువుల్లో ఏవైనా కూడా అలా అష్టోత్తరాలు చదువుకుంటూ వేసుకుంటాను. అవేమీ లేవు అనుకున్న వాళ్ళు కూడా కుంకుమతో అర్చన అనేది చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ ఈ విధంగా అష్టోత్తరాలు అయితే చదువుకునేసి తర్వాత ఇంకా అమ్మవారికి కూడా ధూపం అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి మనకి నైవేద్యానికి వచ్చేసి బెల్లం బెల్లం అయితే పెట్టేశాను అన్నమా పెట్టేశాను. తర్వాత వచ్చేసరికి ఇంకా పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. తర్వాత హారతి అయితే ఇచ్చేసాను అనమాట. అమ్మవారికి హారతి ఇచ్చేసి నమస్కరించుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా ఇలానే చేసుకుంటానండి. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ప్రతిరోజు కూడా మనం ఇంట్లో ధూపం అనేది కంపల్సరీ వేసుకోవాలండి. పూజా రూమ్లో మనం అలా వేసుకోవడం వల్ల మనకి ఇలా ఇంట్లో ఎలాంటి నెగిటివ్ కానీ లేకుండా మంచిగా పాజిటివ్గా ఉంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మూల మూలల్లో కూడా మనము సాంబ్రాణి ధూపం అనేది కంపల్సరీ చూపించాలండి. మనం అలా చూపించామనుకోండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసనతో వెదజల్లుతూ ఉంటుంది మన హౌస్ అనేది.
చాలా చాలా అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా మనం పూజ చేసిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి వేసామంటే ఆ రోజంతా ఎలాంటి మంచి పాజిటివ్గా ఉంటుందో మైండ్ అనేది మీరే ఆలోచిస్తారనమాట. ఇక్కడైతే ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయింది, హారతి ఇచ్చేసాను. అలాగే ఇంక ఇప్పుడు అయితే కొబ్బరికాయ కొట్టేది కొట్టడం మర్చిపోయానండి. కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా అయితే అమ్మవారికి అయితే నమస్కరించుకుంటానన్నమాట. ఎందుకంటే వీడియో నేనే తీసుకుంటూ అలా పూజ చేశాను కాబట్టి కొంచెం మిస్ అయింది, ఏమనుకోకండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతిస్తారు, కాకపోతే ఇక్కడ కొంచెం మిస్ అయింది. నేనైతే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టించి ఇంకొకసారి హారతి అయితే ఇచ్చేసి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి అయితే నమస్కరించుకొని నమస్కరించుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు శుక్రవారం బ్లాగ్ అయితే. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం లైక్ తప్పకుండా సబ్స్క్రైబ్.